మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. కువైట్లో నానా కష్టాలు పడుతున్నటువంటి వ్యక్తి, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లాకు సంబంధించిన శివ అనే వ్యక్తి అక్కడ కువైట్కి వెళ్ళాడు. అక్కడ చాలా రకాలుగా కష్టపడుతున్నాడు, ఇబ్బందులు పడుతున్నాడు. నేను ఇక్కడ ఉండలేను, నేను నా దేశానికి వెళ్ళిపోతాను, నేను నా కుటుంబాన్ని చూడటానికి వెళ్ళాలి, నా కుటుంబం గుర్తొస్తుంది, ఇక్కడ నేను నానా చాకరీ చేపిస్తున్నారు, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది ఇక్కడ నేను పడుతున్నాను, దయచేసి ఇక్కడి నుంచి నన్ను ఎవరైనా నా కుటుంబానికి దగ్గరికి చేర్చండి అని చెప్పి ఆయన కన్నీళ్లు పెట్టుకుంటూ ఆవేదన వ్యక్తం చేసుకుంటూ అక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నాడో ఆ కష్టాలన్నీ చెప్పుకుంటుంటే, సో ఆ వీడియో చూసిన వాళ్ళకి కళ్ళెంబట్టి నీళ్లు తిరుగుతున్నాయండి. అన్ని రకాల బాధలు అక్కడ కనిపిస్తున్నాయి. చాలామంది ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది పోతూ ఉంటారు, కువైట్కి, దుబాయ్కి, ఇంకా సౌదీ అరేబియా, ఇట్లా చాలా ప్రాంతాలకు పోతూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఏదో నాలుగు రాళ్ళు సంపాదించి ఇక్కడ మన కుటుంబానికి పంపిస్తే వాళ్ళు కొంచెం బాగుంటారు కదా అన్న ఉద్దేశంతో వెళ్తుంటారు, ఒక ఆశతో వెళ్తుంటారు. కానీ వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఎన్ని రకాలుగా ఉంటాయంటే చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కువైట్లో ఈ వ్యక్తి పడుతున్న ఇబ్బందులు ఒక వారం రోజుల క్రితమే ఈ వీడియో వచ్చింది. సో చాలామంది చూసుంటారు ఈ వీడియో.
వాళ్ళకి చెప్తే వాళ్ళు కనీసం పట్టించుకోవడం లేదు.
అక్కడ శివ అనే వ్యక్తి
అంత మోటార్ చెడిపో ఏదో ఇక్కడ నాకు చెప్పిండే పని వచ్చేసి వేరే, ఇక్కడ చేపిస్తుండే పనులు వేరే. ఎవరికి అడిగి.
ఇక్కడ అక్కడ అసలు మీకు ఏ పని ఉంటుంది, ఇక్కడ మీకు ఎలాంటి అవకాశం, ఇక్కడ సౌకర్యాలు ఉంటాయి, ఇది వేరు. ఆయనకి చెప్పి తీసుకొచ్చింది వేరు, కానీ అక్కడ ఆయన చేపించేది మాత్రం పూర్తిగా డిఫరెంట్గా ఉంది. మండు టెండలో ఒక ఎడారి ఉంటుంది, అక్కడ పూర్తిగా చెట్లు కూడా ఎక్కడో రెండు మూడు కిలోమీటర్ల అవతలు ఉంటాయి. ఆ ఎడారిలో అక్కడ ఉన్నటువంటి బాతులు కావచ్చు, పావురాలు కావచ్చు, తర్వాత గొర్రెలు కావచ్చు, వీటన్నిటికీ మేత పెట్టాలి, అక్కడ వాటర్ పెట్టాలి. కానీ వాటర్కి సంబంధించిన మోటార్ కూడా చెడిపోయిందంట. ఆ యజమానికి చెప్పాడు, మోటార్ చెడిపోయింది సార్, వాటర్ రావట్లేదంటే రెండు కిలోమీటర్ల ఆవల ఎక్కడో వాటర్ ఉంటుంది, దాన్ని తీసుకురావాలి. మండు టెండలో అంత దూరం నడుచుకుంటూ పోయి వాటర్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి గొర్రెలకి, పావురాలకి, వీటన్నిటికీ పెట్టాలన్నమాట. సో నేను ఇక్కడ నానా ఇబ్బందులు పడుతున్నాను, చాలా కష్టపడుతున్నాను, ప్లీజ్ నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి, నా కుటుంబం నాకు గుర్తొస్తుంది, వాళ్ళని నేను చూడాలి, నన్ను నా ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పి రెండు చేతులు జోడించి చాలా ఆవేదనతో ఇక్కడ పడుతున్న కష్టాన్ని వివరించినటువంటి వీడియో మనం అందరం చూసాం. సో వాళ్ళ ఫ్యామిలీ కూడా ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి తీసుకురావాలంటే అది అక్కడ ఫ్లైట్లో రావాలి, దానికి డబ్బులు ఖర్చు అవుతాయి. సో వెంటనే కూడా రాలేని పరిస్థితి ఉంటుంది. సో అతని బాధను చూసినటువంటి మంత్రి నారా లోకేష్ గారు హుటాహుటిన స్పందించారు. స్పందించి అక్కడ ఎంబసీ అధికారులతో మాట్లాడారు, మానిటరింగ్ చేశారు. అక్కడ అక్కడికి సంబంధించి ఇండియా ఎంబసీ అధికారులతో కూడా మాట్లాడి అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసి ఈ వ్యక్తి చాలా ఇబ్బంది పడుతున్నాడు, మన తెలుగు వ్యక్తి నానా కష్టాలు పడుతున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా ఇబ్బందులు పడుతోంది, వాళ్ళ ఫ్యామిలీ కూడా బాధ వర్ణనాతీతంగా ఉంది, వెంటనే అతన్ని తీసుకురండి, రప్పించండి అని చెప్పి నారా లోకేష్ గారు వెంటనే అధికారులకి హుటాహుటిన ఆగమేఘాల మీద చాలా వేగంగా స్పందించి అతన్ని ఇండియాకి తీసుకొచ్చారు. సో ఇప్పుడు చాలా సంతోషంగా కనిపిస్తుంది ఆ కుటుంబంలో. ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత, బెంగళూరు ఎయిర్పోర్ట్ ఇది, బెంగళూరు ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఈరోజు ఈ వీడియో మీకు చూస్తున్నాం. వాళ్ళ కుటుంబం చాలా సంతోషం వ్యక్తం చేస్తుంది. అసలు ఇంత త్వరగా మా డాడీ వస్తాడు అని చెప్పి మేము అనుకోలేదు. మా డాడీని ప్రత్యక్షంగా ఇంత త్వరగా చూస్తామని మేము అనుకోలేదు. మా డాడీ ఆ సెల్ ఫోన్లో ఆయన పెట్టినటువంటి వీడియో చేసి అసలు ఆ రోజు మేము నిద్రపోలేదని చెప్పి ఆ కుమార్తెలు చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో నారా లోకేష్ గారు చూపించిన చొరవ అంటే ఒక నిర్ణయం తీసుకుని దాన్ని వేగంగా అమలు చేసే విధానాన్ని ఇక్కడ తప్పకుండా అందరూ మెచ్చుకోవాల్సిన విషయంగా దీన్ని చెప్పాలి. సో వారి భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా హగ్ చేసుకుని డాడీని సో చాలా భావోద్వేగానికి గురవుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. సో ఇంటికి చేరుకున్న తర్వాత ఈ విజువల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి. సో నన్ను నారా లోకేష్ గారు తన మంచి మనసు చాటుకుని అధికారులతో మాట్లాడి నన్ను రప్పించినందుకు సార్కి నేను రుణపడి ఉంటానని చెప్పి మాట్లాడుతున్నటువంటి వీడియో కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ మనం ఒక క్లియర్గా మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏదైనా పేద ప్రజలు ఎవరైనా సరే ఇబ్బందులు పడుతుంటే, సమస్యలతో ఉంటే ఆ సమస్యని పరిష్కరించేందుకు ఎలాంటి చొరవ తీసుకుంటున్నారో ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నారా లోకేష్ గారు దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి గతంలో కూడా కొంతమంది విద్యార్థులు, దివ్యాంగ విద్యార్థులు వారి తల్లిదండ్రులు కలిసి మాట్లాడారు. ఒక చిన్న సమస్య ఉంది సార్, ఐఐటి ఎన్ఐటిలో జాయిన్ కావాలంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీ ప్రభుత్వం నుంచి ఒక జీవో ఉంటే, ఈ సడలింపు ఉంటే కనుక ఇక్కడ మీకు సీట్ వస్తుంది అని చెప్పి అక్కడ ఆపారు. దివ్యాంగ విద్యార్థులు సీట్ రాకుండా అక్కడ ఆగిపోయిన పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా తమ బాధను వ్యక్తం చేసుకుని నారా లోకేష్ గారిని కలిస్తే ఆగా మేఘాల మీద ప్రభుత్వం నుంచి ఒక జీవో తీసుకొచ్చి దివ్యాంగ విద్యార్థుల్ని అక్కడ సీటు కల్పించేటటువంటి చొరవ చాలా వేగంగా తీసుకున్నారు. అప్పుడు కూడా నారా లోకేష్ గారిని ప్రశంసలతో ముంచెత్తారు. ఆ తల్లిదండ్రులందరూ కూడా ధన్యవాదాలు తెలిపారు. సో ఇక్కడ మనకి క్లియర్గా నారా లోకేష్ గారు సమస్య ఎక్కడ ఉంటే ఆ సమస్యను వేగంగా పరిష్కారం చూపడంలో చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటూ వేగంగా స్పందిస్తున్నారు. సో నారా లోకేష్ గారికి నిజంగా మనం టీవీ వేదికగా హ్యాట్స్ ఆఫ్ కూడా చెప్పాలి. Thank you sir.